హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు గోంగూర ఎండు రొయ్యలు కూర చేస్తున్నానండి. గోంగూర అయితే శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకొని చూడండి ఇలా ఉడకబెట్టేసుకొని మెదిపేసుకున్నాను. ఇందులోకి రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇగో చూడండి రొయ్యలు కొద్దిగా తీసుకున్నాను, క్లీన్ చేసేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను, కూరకు సరిపడా నూనె పోసేసుకుంటున్నానండి. మీరైతే నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఈ నూనె కాగాలండి. చూడండి, నూనె అయితే కాగింది కదా, ఇందులో రొయ్యలు వేపుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. ఇవి కొద్దిగా రంగు మారిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇవేమీ పక్కా తీసేసుకో అవసరం లేదు, ఇందులోనే వేసేసుకోవచ్చు. నేను అలాగే వేస్తానండి ఇప్పుడు. చూడండి, రొయ్యలు అయితే కలర్ మారినాయి కదా, ఇందులోనే ఉల్లిపాయలు వేసుకుందాం. చూడండి, వేసేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇందులోనే కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఇవి కొంతసేపు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా, ఇందులోనే కూరకు సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. నేనైతే రెండు స్పూన్లు వేసానండి. ఒకసారి కలుపుకుంటాను. ఈ ఉల్లిపాయలు కొంతసేపు మగ్గిన తర్వాత మగ్గినాయి కదా, ఇందులోనే కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం కదండి. ఒకసారి కలిపేసుకుంటాను. ఇదంతా టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోవాలండి. ఉప్పు వేసుకొని కలుపుకుంటానండి. మెత్తగా ఉడికినాక మీకు చూపిస్తానండి. చూడండి, టమాటా ముక్కలు అయితే మెత్తగా మగ్గిపోయినాయి కదా, ఇందులోనే కారం వేసుకుందాం. గోంగూర వేస్తున్నాం కదండి, కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. నేనైతే మూడు స్పూన్లు వేసానండి. కలిపేసుకుందాం. చూడండి, కలిపేసాను కదా, ఇందులోనే కూరకు సరిపడా వాటర్ పోసేసుకుంటున్నానండి.
చూడండి, మనమైతే వాటర్ పోసుకున్నాం కదా, అది దగ్గరకు వచ్చేదాకా ఉడకనిద్దామండి. ఉడికినాక మీకు చూపిస్తాను నేను. చూద్దామండి ఒకసారి దగ్గర పడిందేమో. చూడండి, ఉడుకుతుంది కదా, ఒకసారి కలుపుకుందాం. సరిపోయిందేమో చూద్దామండి. సరిపోలేదు, నేను కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుందాం. దగ్గరకు రావాలండి కొద్దిగా. వచ్చినాక మళ్ళీ మీకు చూపిస్తాను. అప్పుడు చూద్దామండి ఒకసారి దగ్గర పడిందేమో. చూడండి, దగ్గరికి పడింది కదండి. ఇందులోనే గోంగూర వేసేసుకుందాం. రుబ్బుకున్న గోంగూర వేసేసుకొని కలిపేసుకుందామండి ఒకసారి. గోంగూర వేసి ఇది సన్న మంట మీద ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు సన్న మంట మీద మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుందాం. చూడండి, అయిందేమో ఒకసారి చూద్దాం. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. టేస్టీగా ఉండే గోంగూర ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.